నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా రోజు రోజుకి దిగజారిపోతున్నాడు అనుకున్నటువంటి ప్రతి సందర్భంలో ఇంకాస్త దిగజారిపోతున్నాడు. దిగజారిపోవడం అనేది ఎలాగుంటుందో రకరకాల పద్ధతిలో కొత్త నిర్వచనాలు ఇస్తూ ఒక వ్యక్తి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దిగజారిపోతూ ఉన్నాడు. అతను దిగజారిపోతే మనకు ఎలాంటి సమస్య లేదు, కానీ దళిత జాతిని కూడా దిగజార్చాలని చూస్తున్నాడు. అసలు ఎవరు ఏంటి అనేది మీకు పూర్తిగా తెలియాలంటే వీడియోను పూర్తిగా చూడండి. వీడియోను పూర్తిగా చూసిన తర్వాత ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, ఇక్కడ నేను ఒక పోస్ట్ని మీకు డిస్ప్లే చేసి చదివి వినిపిస్తాను, చూడండి ఒకసారి. కొన్నిసార్లు మహాసేన మీడియాలో రాసినటువంటి పోస్ట్ ఇది. కొన్నిసార్లు మనం మాట్లాడవలసినటువంటి పని లేదు, ఫోటోలు కూడా మాట్లాడతాయి. ఓకే, ఏ ఫోటోనో చూద్దాం. అది ఆంధ్రాలో పొటేళ్లను నరుకుతూ ఆ రక్తాన్ని రోడ్లపై చిమ్ముతూ బీభత్సం సృష్టించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ గంజాయి బ్యాచ్ని పోలీసులు తుక్కు ర్యాక్ కొట్టారు. ఓకే, ఇక్కడ గమనించండి, వైఎస్ఆర్సీపీ గంజాయి బ్యాచ్ని పోలీసులు తుక్కు ర్యాక్ కొట్టారు. ఓకే, వాళ్ళని రెచ్చగొట్టి పోలీసులతో కొట్టించిన జగన్ గారు మాత్రం ఏమీ తెలియని నంగనాచిలా జగన్ గారు కొట్టించారంట. వాళ్ళని ఓదారుస్తూ డ్రామా చేస్తున్న అదే సమయంలో పూణే పబ్లిక్ పాలసీ ఫెస్టివల్కి ముఖ్య అతిథిగా ఆహ్వానించబడ్డ నారా లోకేష్ గారు. ఓకే, ఎవరు ఏంటో ఇలాంటి సంఘటనలే సాక్ష్యం చెప్తాయి. రౌడీలకు నాయకులకు తేడా తెలియజేస్తాయి. దేశంలో అవినీతి రికార్డు సృష్టించిన మన రాష్ట్ర పరువు తీసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా పరుగులు తీస్తూ పక్క రాష్ట్రాలకు సైతం ఆదర్శంగా నిలుస్తున్న యువ నాయకుడు నారా లోకేష్ గారు మరొక వైపు. ఆ పక్కనుంటావా నాగన్న, ఈ పక్కకొస్తావా? అబ్బా, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఇట్లు మీ రాజేష్ మహాసేన, తెలుగుదేశం పార్టీ టీడీపీ అధికార ప్రతినిధి. ఓకే, ఇక్కడ ఒక అంశంలో మనోడిని నేను మెచ్చుకుంటా. ఎందుకంటే మనోడు ప్రతి పోస్ట్ కింద కేర్ ఆఫ్ అంబేద్కర్ మహారాణి రాసేవాడు. ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పా, అంబేద్కర్ గారిని ఒక కులాన ఘాటకి కట్టేయబాకరా నక్క అని చాలా ఘాటుగానే చెప్పా. అప్పటి నుంచి అది పెడుతున్నట్లేడు, ఇలా పెట్టినందుకు ధన్యవాదాలు. అయితే ఇక్కడ మీరు కొన్ని అంశాలను గమనించండి. అక్కడ మేకపోతులని నడి రోడ్డు మీద నరికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫ్లెక్సీలకి రక్తాభిషేకం చేసినటువంటి వ్యక్తులు దళితులు. ఓకే, ఇక్కడ దళితుల, బీసీల, ఓసీల అనేది పక్కన పెడదాం కొంచెంసేపు. రెండవది, ఇది చంద్రబాబు నాయుడు గారికి జరగలేదంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఆయన కార్యకర్తలు అలాగే చేశారు. అలాగే మేకపోతులను నరికి ఆ రక్తంతో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి యొక్క ఫ్లెక్సీలకి రక్తాభిషేకం చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి చేతకాల ఏంటి, ఆ రోజున ఆ విధంగా నరికి రక్తాభిషేకం చేసినటువంటి వ్యక్తులని వీళ్ళలాగా స్టేషన్లో పెట్టి లాఠీలతో కొట్టించి కొట్టినటువంటి దెబ్బలతో కుంటుకుంటూ రోడ్ల మీద నడిపించడం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చేతకాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అది చేస్తుంది. ఓకే, వేల మేకలని, వందల మేకలని, వందల గొర్రెలని, ఇంకా గట్టిగా మాట్లాడితే దున్నాలని కోసుకొని మాంసం కేజీలు కేజీలు టన్నులు టన్నులు తింటే తప్పులేదు. కానీ వీళ్ళు మాత్రం బహిరంగంగా మూగజీవులను బలిచ్చారు కాబట్టి 100కి 100% నేను కూడా ఒక రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద గౌరవం ఉండబడినటువంటి వ్యక్తిగా, ఆయన వారసులు అని చెప్పుకొని పడుతున్నటువంటి వ్యక్తులుగా 100కి 100% ఖండిస్తాం. అయితే ఆ రోజు వాళ్ళు చేశారు, ఈ రోజు వీళ్ళు చేశారు. కానీ వీళ్ళు మాత్రం కుంటుకుంటూ రోడ్డు మీద నడిచారు. అయితే మనోడు ఇక్కడ ఏమంటున్నాడంటే, వాళ్ళు ఇక్కడ దళిత పిల్లలు గంజాయి బ్యాచ్ అంటున్నారు. గంజాయి మరి మనోడు సప్లై చేశాడేమో నాకైతే తెలియదు. ఇతను తెనాలిలో దళిత యువకులని పోలీసులు నడి రోడ్డు మీద కూర్చోబెట్టి మోకాళ్ళ మీద బూటుకాళ్లతో తొక్కుతూ అరికాళ్ళ మీద లాఠీలతో కొట్టినప్పుడు కూడా ఈ వెధవ పనికి మాలిన సన్నాసి దరిద్రుడు నీచుడు నికృష్టుడు పెంట వెధవ ABN TV5 లాంటి డిబేట్లో కూర్చొని గంజాయి బ్యాచ్ అని మాట. తెనాలి ఐతానగర్ అనేది దళిత మహాసభ ఉద్యమానికి ఎలాంటి కేంద్ర బిందువో చుండూరు పోరాటాన్ని అక్కడి నుంచే నడిపారు. అలాంటి ప్రాంతాన్ని గంజాయి స్మగ్లింగ్ ప్రాంతం అన్నాడు వీడు. ఓకే, ఇప్పుడు కూడా ఏమంటున్నాడంటే ఆ దళిత పిల్లల్ని గంజాయి బ్యాచ్ అంటున్నాడు. ఇక్కడ వైసీపీ టీడీపీ వాళ్ళకి నేను కూటమి వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మిమ్మల్ని మీ టార్గెట్ జగన్మోహన్ రెడ్డిని పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఊసలు లెక్కించింది జగన్మోహన్ రెడ్డి గారు. దమ్ముంటే ఆయన టచ్ చేసుకోండి, ఆయన అరెస్ట్ చేసుకోండి. ఓకే, దాని పేరుతోటి దళిత పల్లెల మీద, ఎస్సీ పిల్లల మీద మీ లాఠీ జులమేంటి, మీ లాఠీ దెబ్బలేంటి? అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారని చెప్పేసి వాళ్ళ మీద పగ తీర్చుకోవడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఉన్నారని చెప్పేసి వాళ్ళ మీద మీకు దమ్ముంటే జగన్ గారి మీద తీర్చుకోండి, మేము కాదంటలేమే. మీరు అక్కడ అతనితో పోటీ పడబండి, మీ స్థాయి అతనిది, అతనితో పోటీ. అది కాకోకుండా ఇక్కడేంటి రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కార్యకర్తల మీద ఏంటి? మీ కార్యకర్తల మీద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపించలేదు కదా. అయితే ఇక్కడ మనోడు ఏమంటున్నాడయ్యా అంటే గంజాయి బ్యాచ్ అని, దళితుల్ని గంజాయి బ్యాచ్ అని చెప్పేసి పదే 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 మనోడు చెప్తూనే ఉన్నాడు. అసలు నువ్వు మనిషివా లేకపోతే ఇంకేంటనేది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళను రెచ్చగొట్టి పోలీసులతో కొట్టించాడంట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారే వాళ్ళకు ఫోన్ చేసి మీరు మేకపోతులను బలివ్వండి అని చెప్పాడని అంటున్నట్టున్నాడు మనోడు. రెండోది పోలీసుల చేత కూడా ఆయన కూడా, అంటే అధికారంలో ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా? అంటే పోలీసుల చేత కూడా రఘురామకృష్ణంరాజు గారు అంటారు బీజేపీలో నాకు ఎంపీ టికెట్ రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని. అట్లాగే పోలీసుల చేత కూడా జగన్మోహన్ రెడ్డి గారే కొట్టించాడంట. ఏమి సోద్యం ఇది? ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి యొక్క ఫ్లెక్సీలకి రక్తాభిషేకం చేసినటువంటి కార్యకర్తలకి చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ఫోన్లు చేశాడు? ఫోన్ చేసినటువంటి ప్రతిసారి పక్కనే ఉన్నావా రాజేష్ మహాసేన? సమాధానం చెప్పు. నేనేమంటున్నానంటే ఓకే, లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ గారు వీరుడు, శూరుడు, ఆయనటువంటి నాయకుడు ఇంకెక్కడా లేడు, ఈ ప్రపంచంలో ఆయనే గొప్ప నాయకుడు, నరేంద్ర మోడీ గారి కన్నా కూడా ఆయనే గొప్ప నాయకుడు, ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడుగా ఆయన పెట్టాలి, ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడు కూడా ఈయన ముందు బలాదూరు, విశ్వం మొత్తానికి ఆయనే లీడరు, అంత గొప్ప వ్యక్తి ఆయన. ఆయన తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇంకా మంచోళ్ళు, ఆయన చంక చాలా చక్కగా ఉంటుంది, ఆ చక్కకి చక్కెరేసుకోకుండా కూడా నాకొచ్చు, ఆయన చంకని అనేక సార్లు నేను నాకాను, నాకితే చాలా తీయగా ఉంది, అప్పుడప్పుడు ఆ చంకలో ఉన్నటువంటి ద్రవాన్ని తెచ్చుకొని నేను కాఫీల్లో టీల్లో వేసుకొని తాగుతూ ఉంటాను, తేనె కన్నా తీయగా ఉంటుంది, అమృతం లాగా ఉంటుంది అని చెప్పుకో, భజన చేసుకో, భజన బృందం అని పెట్టుకో. మహాసేన అని తీసేసి రాజేషు అంతర్జాతీయ చంద్రబాబు నాయుడు గారి యొక్క భజన బృందం అని పెట్టుకొని భజన చేసుకుంటూ కూర్చో, మేము కాదంటలేము. నువ్వు ఎంత, ఎందుకంటే పాపం మనోడు కూడా ఏదో ఒక పదవి పడేయాలి కదా, ఏదో ఒక బొక్క పడేసేంత వరకు, ఏదో ఒక కుక్క బిస్కెట్ పడేసేంత వరకు మనోడు ఇలా మాట్లాడుతూనే ఉంటాడు. అయా చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మీకు దండం పెట్టి అడుగుతున్నాం సార్, ఏదో పదవి పడేయండి సార్, ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ పడేయండి సార్, పడేయకపోతే మా ఓడు ఇట్టాగే ఉరుతూనే ఉంటాడు. మా జాతిని పాముగాని తన పిల్లల్ని తానే చంపినట్టు మా జాతి మీద విమర్శలు చేస్తూనే ఉంటాడు, మా దళితుల మీద మాట్లాడుతూనే ఉంటాడు. దయచేసి కొద్ది పుణ్యం కట్టుకోండి సార్. ఏదో ఒక పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, దయచేసి ఈసారా అడ్డం పట్టబాకండి. పోయినసారి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి లాగేసింది మీ వల్లే కదా. జనసేన కార్యకర్తల దెబ్బకి తట్టుకోలేక ఇచ్చిన సీటు తీసేశారుగా, ఇచ్చిన సీటు తీసేశారుగా. ఇప్పుడు ఏదన్నా నామినేటెడ్ ఇస్తుంటే మీరు అడ్డుకోబాకండి దయచేసి. ఈ పీడ ఈ కమ్యూనిటీలకి తొలగించి వేయండి. ఏ సంఘటన జరిగినటువంటి ప్రతి సందర్భంలో వస్తున్నాడు, వచ్చిన ప్రతి సందర్భంలో దళితులదే తప్పని చెప్పి వెళ్ళిపోతున్నాడు. అంటే ఏంటిది? ఇంతకన్నా దిగజారుతారా? ఇంతకన్నా దిగజారేటువంటి వ్యక్తిని, ఇంత దిగజారుడు స్వభావం కలిగినటువంటి వ్యక్తిని, ఇంతలా అమ్ముడుపోయేటువంటి వ్యక్తిని, ఇలా అమ్మతనాన్ని కూడా అమ్ముకునేటువంటి వ్యక్తిని నేను ఎక్కడ చూడు జాతి పేరు చెప్పుకొని, కులం కార్డు వాడుకొని, కులాన్ని అడ్డం పెట్టుకొని, ఒక స్థాయి వచ్చేంత వరకు వాడుకొని అడ్డం పెట్టుకొని ఎదిగిన తర్వాత అమ్మ పాలు తాగి అమ్మ ఎదరే గుద్దినట్టు చేస్తున్నావు రాజేష్. దయచేసి ఇలా స్పందించడం మానుకో. మనోడు ముందు పోస్ట్ పెడతాడు, పోస్ట్ పెట్టిన తర్వాత దానికి స్పందన చూసుకుంటాడు, కొద్ది మిక్స్డ్ టాక్ వచ్చిందని వీడియో చేయడం మొదలు పెడతాడు. ఎన్నిసార్లు అంటావయ్యా గంజాయి బచ్చన్? నువ్వు గంజాయి బచ్చన్, నువ్వు గంజాయి తాగుతానన్నావు గతంలో, నువ్వు సారా తాగుతానన్నావు, నువ్వు మందు కొడతానన్నావు, యేసుక్రీస్తే నన్ను మార్చాడని చెప్పి సాక్ష్యాలు చెప్పుకుంటూ తిరిగినటువంటి వ్యక్తివి నువ్వు ఇప్పుడు కొడుతున్నావేమో, ఆ గంజాయి మత్తులో ఇలాంటి పోస్టులు పెడుతున్నావేమో, గంజాయి మత్తులో వీడియోలు చేస్తున్నావేమో. దయుంచి ఇకనైనా నీ పనేదో నువ్వు చేసుకో, నీ పార్టీ నువ్వు పొగుడుకో, నీ నాయకుడు నువ్వు పడుకో, అందరికన్నా మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే మంచోళ్ళని చెప్పుకో, మీ పార్టీ గొప్పదని చెప్పుకో, అక్కడ ఏదైనా బిచ్చం వేస్తే తెచ్చుకో, ఆ బిచ్చంతో బ్రతుకో, మేము కాదంటే. కానీ మా కమ్యూనిటీలు జోలికి నువ్వు రావద్దు, ఖబర్దార్. ఇప్పటికే ఈ దళిత సామాజిక వర్గం నిన్ను వెలివేసినట్టు చూస్తుంది, ఒక చీడపురుగులాగా చూస్తుంది. అయినా చీ పో ఫూ అన్నా కానీ పదే పదే ఎందుకు మా దగ్గరికి వస్తావు, మా అంశాల గురించి మాట్లాడతావు, మమ్మల్ని ఎందుకు టచ్ చేస్తావు? ఇక టచ్ చేస్తే కనీసం నిన్ను మనిషిగా కూడా ఎవరు గుర్తించరు.
ఈసడించుకుంటున్నాయి ఇప్పుడే దళిత కమ్యూనిటీసు. దళిత కమ్యూనిటీస్తో పాటు అన్ని సామాజిక వర్గాలు కూడా నిన్ను ఈసడించుకునేటువంటి పరిస్థితికి దిగజారిపోకు. దయచేసి ఒక సోదరుడిగా, సాటి సోదరుడిగా, దళిత సోదరుడిగా నీకు చెప్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నా. ఎంతైనా నువ్వు కూడా సాటి రక్తబంధువే కదా, ఇకనైనా అర్థం చేసుకొని మారతావని విజ్ఞప్తి చేస్తూ మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.